ఫ్రెండ్స్, కేవలం 24 గంటల్లో మొత్తం సిచ్యువేషన్స్ తారుమారైపోయాయి అంటే మనం నమ్మగలమా? ముఖ్యంగా జియో పాలిటిక్స్లో ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులకు వెళ్ళిపోతుంది ప్రస్తుత ప్రపంచ పరిస్థితి. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ తీసుకునే నిర్ణయాలు అలాంటివి ఉంటాయి మరి. అయితే ఇక ఇప్పుడు 24 గంటల్లో ఎలా అయితే మన భారత్ పైన ట్రంప్ ఎగిరెగిరి ఎగిరెగిరి పడ్డాడో, ఇప్పుడు అదే ట్రంప్ ఇంకా భారత్ లేనిదే మేము లేము, మేము భారత్ని ఎలా వదులుకుంటాము అంటూ ఒక అతి పెద్ద డీల్, అసలు అతి పెద్ద డీల్ అంటే అతి పెద్ద డీల్, అసలు ఒక మాటలో చెప్పాలంటే ఒక డికేడ్కి లేదా ఒక సెంచరీకి, అంటే ఒక 100 శతాబ్దానికి ఇదొక అద్భుతమైన డీల్ అని చెప్పొచ్చు. నేను మీకు ఇక్కడ పేపర్ కటింగ్ కూడా పెట్టడం జరిగింది, అంటే I mean వెబ్సైట్కి సంబంధించిన ఆర్టికల్ కూడా పెట్టడం జరిగింది. అసలు ఏం జరిగింది 24 గంటల్లో, ఎందుకు ట్రంప్ దిగొచ్చి మన భారత్కి సలాం కొడుతున్నాడు, అసలు మన భారత్ ఇప్పుడు ఏ ట్రేడ్లోకి వెళ్ళింది, దానివల్ల మన భారత్ ఎన్ని వేల కోట్ల లాభం ఉండబోతోంది అనేది కనుక తెలుసుకోవాలంటే ఫ్రెండ్స్ దయచేసి ఒక చిన్న లైక్ ఈ వీడియోకి ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ అని మేము ముందుకు తీసుకొస్తాం. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అమెరికా అంబాసిడర్ అయిన సెర్గియో గోర్ న్యూఢిల్లీ వచ్చి ఉన్నాడు. ఓకే, ఆయన చేసిన ఒక స్టేట్మెంట్, అంటే ఆయన ప్రకటించిన ఒక అనౌన్స్మెంట్ అనేది ఇప్పుడు ప్రస్తుతం మన భారత్లోనే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక్కసారిగా ఆహా అని షాక్ అయిపోయారు అనమాట. అదేంటంటే ఫిబ్రవరి 2026లో ఇండియాని ఒక అద్భుతమైన ట్రేడ్ డీల్లోకి ఆహ్వానించబోతున్నారన్నమాట. ఇది ఇండియా అమెరికా రిలేషన్స్లో టెన్షన్ తగ్గడానికి అతిపెద్ద సిగ్నల్ అని చెప్పొచ్చు. ఇంతకీ ఆ ట్రేడ్ డీల్ ఏంటి, ఎందుకు అంత స్పీడ్ అవుతోంది? జనవరి 13న దానికి సంబంధించిన పూర్తి స్థాయి క్లారిటీ, అసలు దానిలో ఉన్న ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. అసలు ఏంటి ఆ డీల్ పేరేంటి అంటే పాక్స్ సిలికా అంటే ఏంటి అనుకుంటున్నారు కదా, ఇది అమెరికా నడిపించే ఒక పెద్ద ప్లాన్. సిలికాన్ అనేది ఏంటంటే చిప్స్ తయారీ విధానానికి కావాల్సిన ముఖ్యమైన ఒక మెటీరియల్ అన్నమాట. అంటే సాధారణంగా ఇప్పుడు ఏఐ కానివ్వండి, లేకపోతే కార్స్ కానివ్వండి, లేకపోతే టెక్నాలజీ కానివ్వండి, చాలామంది మీలో చదువుకున్న వాళ్ళు కానీ మీ పిల్లల్లో కానీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ చేసి ఉంటుంటారు బీటెక్లో. ఓకే, వాళ్ళు సిలికాన్ చిప్స్ గురించి, అలాగే ఇంటిగ్రేటెడ్ చిప్స్ గురించి ఇట్లాంటివి చేసి చదువుతూ ఉంటుంటారు కదా. దానికి సంబంధించి అంటే ఒక్క మాటలో సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే ఇది హైలీ టెక్నాలజీకి సంబంధించిన విషయం అన్నమాట. అంటే artificial intelligence, semiconductors, critical minerals, energy, data centers, supply chains, ఇలా ఒక్కటి కాదు, ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రపంచం దేని మీద అయితే నడుస్తుందో వాటన్నిటికీ కావాల్సింది ఈ సిలికాన్ అనే ఒక పదార్థం. అయితే ఈ పదార్థానికి సంబంధించిన ట్రేడ్ డీల్కి ఇప్పుడు మన భారత్ భారత్‌కి ఆహ్వానం వచ్చింది. అది కూడా యూఎస్‌కి సంబంధించి. అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు కదా! చాలా అంటే చాలా పెద్ద విషయం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేంటి అంటే ఇప్పుడు ఇండియాకి ఎందుకు ఇది డీల్ ముఖ్యం అంటే ఏఐ, సెమీకండక్టర్ ఫీల్డ్స్‌లో చాలా ఇన్వెస్ట్‌మెంట్స్ ఉన్నాయి ప్రస్తుతం చెప్పాలి అంటే. అంటే మనకి సంబంధించిన షేర్స్ కానీ, మనకు సంబంధించిన ఉద్యోగాలు కానీ, అలాగే మన ఆర్థిక వ్యవస్థ కానీ వీటి మీద ఎక్కువగా డిపెండ్ అవుతుంది. అయితే జాయింట్ వెంచర్స్, టెక్ ట్రాన్స్‌ఫర్స్ ఇవన్నీ కూడా అన్నమాట. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇది భారత్‌కి చాలా శుభవార్త, చైనాకి చావు దెబ్బ. అమెరికా భారత్‌ని అడ్డం పెట్టుకొని చైనాకి చావు దెబ్బ కొట్టింది. ఎందుకని అంటే చైనా ఇప్పటికే టెక్నాలజీ పరంగా కానీ, రేర్ ఎర్త్స్ పరంగా కానీ సూపర్, సూపర్, సూపర్ డిపెండెంట్ అనమాట. అంటే ఇప్పటికే చైనా మీద డిపెండెన్సీ తగ్గిపోయింది. మైక్రోసాఫ్ట్ $17.5 బిలియన్, అలాగే గూగుల్ $15+ బిలియన్ ఏ డేటా సెంటర్స్‌కి ఇన్వెస్ట్ చేస్తున్నాయి. ఆంధ్రాలో కూడా ఒకటి ఉందన్నమాట. అయితే ఇక ఇప్పుడు ఏమైంది అంటే కొత్త యుఎస్ అంబాసిడర్ సెర్గియో గోర్ ఇండియాలో చార్జ్ తీసుకున్న తర్వాత పక్స్ సిలికాలో ఇండియాని ఫిబ్రవరిలో ఇన్వైట్ చేస్తున్నారనమాట. అంటే అసలు ఏం జరిగిందంటే యాక్చువల్లీ ఇది డిసెంబర్‌లోనే ఒక ట్రేడ్ డీల్ జరిగింది. సింపుల్‌గా చెప్పాలి అంటే ఏమైందంటే జనవరి 12న అంటే మంగళవారం నాడు నిన్న సెర్జియో గోర్ కొత్త అమెరికా అంబాసిడర్ ఇండియాకి శనివారం రాత్రి ఢిల్లీకి వచ్చాడు. సోమవారం యుఎస్ ఎంబసీలో చార్జ్ తీసుకున్నాడు. అంటే ఆయన యాక్చువల్లీ కొత్త అంబాసిడర్ మన భారత్‌కి, పాకిస్తాన్‌కి మధ్యనే నియమించిన వ్యక్తి అనమాట. యాక్చువల్లీ ఇతను ట్రంప్‌కి చాలా క్లోజ్ ఫ్రెండ్. గతంలో ట్రంప్ బుక్స్‌ని పబ్లిష్ చేస్తూ ఉండేవాడు. ఒక రకంగా చెప్పాలి అంటే అడ్మిన్‌కి రైట్ హ్యాండ్ అనే చెప్పుకోవచ్చు అనమాట. అయితే బిగ్ అనౌన్స్‌మెంట్ ఏంటి అంటే చాలా ఫేవరబుల్ అనౌన్స్‌మెంట్ అనమాట. ఇండియా లాంటి దేశం అమెరికాకి ఎంత ముఖ్యమో ఏ దేశము అంత ముఖ్యం కాదు. ట్రేడ్ డీల్ ఒకటి ఇప్పుడు ఒకటి నేను చెప్పబోతున్నాను. ఇండియా ప్రపంచంలో అతిపెద్ద దేశం కాబట్టి డీల్ ఫైనల్ చేయడం అంత ఈజీ విషయం కాదు. అందుకని ఈ డీల్ మేము కొంత లేట్ చేయాల్సిన అవసరం వచ్చింది అంటూ చెప్పుకొచ్చాడనమాట. గత నెల డిసెంబర్ 2025లో ఒక ఈ దీనికి సంబంధించి పెక్స్ సిలికా అనే ఒక లీడ్ స్ట్రాటజిక్ ఇన్నోవేటివ్ ఒక సిలికాన్ అనమాట. అంటే ఒక ప్రొడక్షన్‌కి సంబంధించిన ప్రాజెక్ట్. అంటే దీనిలో ఏమవుతుందంటే సిలికాన్ సప్లై చైన్ని బిల్డ్ చేస్తూ ఉంటారు. అయితే దీని ద్వారా ఏమవుతుందంటే critical minerals, energy, advanced manufacturings ఒక్కటేంటి అసలు ప్రపంచం అంతా కూడా ఈ సిలికా చుట్టూ తిరుగుతుందన్నమాట. అయితే ఇది ఆల్మోస్ట్ ఈ ట్రేడ్ డీల్ అనేది డిసెంబర్‌లోనే స్టార్ట్ అయింది. అప్పుడు Japan, South Korea, UK, Israel ఇలాంటి కొన్ని దేశాలైతే ఫిక్స్ అయ్యాయి. సింగపూర్ లాంటివి కూడా అయ్యాయి. ఓకే. అయితే దానికి అప్పట్లో అంటే డిసెంబర్‌లో ఇండియాకి ఇన్విటేషన్ లేదు. అదేంటి ఇండియాకి ఇన్విటేషన్ లేకపోవడం, ఇది చాలా కొంచెం అవమానకరంగా ఫీల్ అవ్వాలి కదా! ఎందుకంటే భారత్ లాంటి అతిపెద్ద దేశానికి ఇన్విటేషన్ లేకపోవడం ఏంటి? ఇలాంటివన్నీ ఉన్నాయి కదా! అయితే ఈ క్రమంలో ఏమైందంటే కరెక్ట్‌గా 1 డే బ్యాక్ అంటే మనం చూసినట్టయితే ఎవరైతే ఇరాన్‌తో ట్రేడ్ చేస్తారో వాళ్ళకి 25% ఏసేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే 25% వేసేస్తామని ట్రంప్ చెప్పాడో, ఓహో! మన భారత్ కూడా ఇరాన్‌తో చేస్తుంది కదా ట్రేడ్ డీల్. సో, ఇప్పుడు 50 ఉన్నది కాస్త 75 అయిపోతుంది. మళ్ళీ యుద్ధం మొదలని అనుకుని మనం అందరం అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు టారిఫ్ అనేది 50కి మాత్రమే పరిమితమైందనమాట. అంటే ఇప్పుడు భారత్‌కి మన ట్రంప్ ఫ్రెండ్ అవ్వడానికి సిద్ధపడుతున్నాడనమాట. అర్థమైంది కదా! లేకపోతే ఈ semiconductor chips and silicon వేఫర్స్‌కి సంబంధించిన గ్రేట్ సిగ్నిఫికెంట్ ట్రేడ్ డీల్‌లో భారత్‌ని ఇన్వైట్ చేయటం అంటే అది నెక్స్ట్ లెవెల్ అనమాట. అందుకని ఇది చాలా పెద్ద, పెద్ద, పెద్ద అసలు నేను చెప్పలేని ఒక గ్రేట్ డీల్. ఓకే. అంతేకాకుండా ఈ అంబాసిడర్ అని ఉన్నారు కదా! యూఎస్‌కి సంబంధించిన అంబాసిడర్, ఆయన ఏమన్నారంటే, మాకు భారత్ లేనిదే ఎవ్వరూ లేరు. అంతేకాకుండా నేను నెక్స్ట్ డే మార్నింగ్ ట్రేడ్ డీల్‌ని కన్ఫర్మ్ చేసేస్తాను. రెండో విషయం ఏంటి అంటే నెక్స్ట్ 1.5, 2 ఇయర్స్‌లో ఖచ్చితంగా ట్రంప్ ఇండియా విజిట్ అనేది చేస్తారు. సో, ఖచ్చితంగా మనకి అంటే భారత్ అలాగే అమెరికా మధ్య ఎంత సత్సంబంధాలు ఏర్పడతాయో మనం మాటల్లో చెప్పలేమని చెప్పి చెప్పాడనమాట. సో, దీనివల్ల మనకి ఏమవుతుందంటే నిన్న కాక మొన్న భారత్ విషయంలో చైనా మళ్ళీ తోక జాడించింది. అసలు చైనా ఎప్పుడు చెప్పిన మాట వినదు ఫ్రెండ్స్, అంతా ఎప్పుడు కూడా దొంగ బుద్ధే. ఆ నమ్మించి మోసం చేయడంలో చైనా ఫస్ట్ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఈ సిలికాన్ ఇన్నోవేషన్ అంటే ఇంత అద్భుతమైన ట్రేడ్ డీల్లో ఈ పెక్ సిలికాకి సంబంధించిన ట్రేడ్ డీల్లో మనం భాగస్వామ్యం అయ్యామో, మన భారత్కి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వస్తాయి, సప్లై చైన్స్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ వస్తాయన్నమాట. దాంతో ఏమవుతుంది అంటే చైనా మీద దాదాపుగా 60 to 80% dependency తగ్గిపోతుంది. అలా డిపెండెన్సీ తగ్గిపోయిన తర్వాత మన భారత్కి అది చాలా ఫేవరబుల్. అంటే ఇక చైనాతో మనకు సంబంధం ఏమిటి? ఒక సూపర్ పవర్గా ఎదుగుతున్న చైనాని కొట్టుకుని అంటే బీట్ చేసుకుంటూ ఇప్పుడు భారత్ వెళ్ళింది అంటే, ఎందుకంటే భారత్లో రిసోర్సెస్ ఉన్నాయి, మంచి స్కిల్డ్ పర్సన్స్ ఉన్నారు. అంతేకాకుండా హ్యూజ్ ప్లేసెస్ ఉన్నాయి. అంటే ఏది కావాలన్నా అది భారత్ సిద్ధం చేయగలదు. దీనికి తోడు ఎంతో అద్భుతమైన ట్రేడ్ డీల్స్ కూడా భారత్ ఈ లాస్ట్ 1.5 ఇయర్‌లో కుదిరించుకుంది. ఇంతకు మించి ఏం కావాలి భారత్‌కి? సో, ఈ డీల్ ఓకే అవ్వడంతో చైనాని చెప్పు దెబ్బ కొట్టినట్టే. ఒక్కటే సింగిల్ మాట. అంటే ట్రంప్‌కి అర్థమైంది. భారత్ లొంగటం లేదు. నిలకడగా ఉంది. స్ట్రాంగ్‌గా ఉంది. డిప్లొమాటిక్ రిలేషన్స్‌ని చాలా అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తుంది. ఇలాంటి కంట్రీతో ట్రేడ్ డీల్ చేసుకుంటే మనకి చాలా ఉపయోగం. ఎందుకంటే at the end of the day Trump is a business man. మనం అది ఒప్పుకోవాల్సిందే. ఆ బిజినెస్ మ్యాన్ ఎప్పుడు కూడా ఈగో అనేది తనని డామినేట్ చేసినా కూడా ఫైనల్‌గా తను చేసే ఈ ప్రతి పనికి కూడా, అంటే వాళ్ళు చేసే ప్రతి